అందరికీ నమస్తే అండి. ఎక్కడైనా ప్రమాదాలు జరిగితే ప్రమాదాల్లో బాధితులు అంటే క్షతగాత్రులు ఉంటారు, బాధితులు ఉంటారు, మరణించిన వాళ్ళు ఉంటారు, వారి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా కొంత ఓదార్పు కోరుకుంటారు, కొంత సానుభూతి కోరుకుంటారు, కొంత వాళ్ళ పట్ల ఈ పాజిటివ్ ఇదంతా ఉంటుంది. వీలైతే మరీ బిలో మిడిల్ క్లాస్, మిడిల్ class అయితే ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సాయం ఆశిస్తారు, ఎంతో కొంత డబ్బులు వస్తాయి అని ఆశిస్తారు. ఆ ఆశ అయితే మనిషిలో ఉంటుంది. సో దీన్ని రాజకీయంగా వాడుకోవడంలో ఒక్కో పార్టీకి ఒక్కొక్క కళ, ఒక్కో నాయకుడు ఒక్కొక్క కళ. కొంతమంది ఇటువంటి ఇన్సిడెంట్లని రాజకీయంగా వాడుకోవడంలో కళాప్రపూర్ణులు, కళాకారులుగా అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పొందుతారనమాట. ముఖ్యంగా నాకు పూర్తిగా తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ విమర్శ బాగా ఉంది. ఎక్కడైనా మరణాలు జరిగితే, ఎక్కడైనా శవాలు ఉంటే అక్కడికి వెళ్ళి రాజకీయం చేస్తారు ఈయన అని ఆరోపణలు అయితే ఉన్నాయి. ప్లస్ దానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. టీడీపీ వాళ్ళు దాన్ని బాగా ఎప్పటికప్పుడు వాడుతూ ఉంటారు. సో ఇది వాస్తవమా కాదని మీరే డిసైడ్ అవ్వచ్చు. సరే, ఇప్పుడు ఇన్సిడెంట్ ఎందుకంటే మొన్న తిరుపతిలో ప్రమాదం జరిగింది కదా. సో అక్కడ ఆ బాధితులను జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు కదా. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించడానికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. సో ఆయన వెళ్ళడానికి ముందంట, ఆయన అక్కడికి వెళ్ళడానికి కొద్దిసేపటి ముందంట ఎవరో సమ్ వైసీపీలో కీలక నాయకుడు క్షతగాత్రులకు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళకి 18 మందికి కవర్లో డబ్బులు ఇచ్చారంటండి. కవర్లో డబ్బులు ఇచ్చి ప్రభుత్వాన్ని తిట్టండి, ప్రభుత్వాన్ని విమర్శించండి అని వాళ్ళని చెప్పారంట. అది హాస్పిటల్ సీసీ కెమెరాస్లో రికార్డ్ అయిందంట. ఇదేదో టీడీపీ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారమో, టీడీపీ సాధారణ కార్యకర్త చెప్తున్న మాటో కాదు. సాక్షాత్తు ఒక మంత్రి గారు, మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు చేసిన విమర్శ ఇది, చేసిన ఆరోపణ ఇది, తీవ్ర ఆరోపణ. ఇప్పటికే వైసీపీ మీద ఇటువంటి రాజకీయాలు చేస్తారు అని దారుణమైన విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు మార్చి 15వ తేదీన వివేకానంద రెడ్డి గారి మరణం కావచ్చు, ఆ తర్వాత జరిగిన అనేక సంఘటనలతో వైసీపీ రాజకీయ ఎదుగుదలను చూశారు కాబట్టి ఆ విమర్శలు బాగా ఉన్నాయి. సో ఇప్పుడు నిజానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తున్నప్పుడు అక్కడ వైసీపీ వాళ్ళ ప్రవర్తనే బాగాలేదు. ఆయన మీద ఆయన్ను నినాదాలు చేయడము, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని అరవడము, తర్వాత జై జగన్ జై జగన్ అని నినాదాలు చేయడము, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్ప్రెషన్స్, ఇవన్నీ కూడా కాస్త అక్కడ వాతావరణాన్ని చెడగొట్టాయి. కావాలంటే మీరు ఆ విజువల్స్ చూడండి, వీడియోలు చూడండి. అంత కేరింతలు కొట్టాల్సిన అవసరం ఉందా? పరామర్శకు వెళ్ళి కేరింతలు అవసరమా? భజనలు అవసరమా? జై జగన్ జై జగన్ జై జగన్ అని అరుచుకుంటూ వెళ్తున్నారు. అక్కడ అవసరమా? అక్కడ హాస్పిటల్లో ఆర్తనాదాలు ఉంటే బాధితులను పరామర్శించడానికి వెళ్తే ఇంత హడావిడి, ఇంత హంగామా ఉండాలంటారా? అది న్యాయమేనా? ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. సో ఇంత చెప్పినా సరే వైసీపీలో అలాగే కామెంట్ చేస్తారు, మా ఇష్టం మా నాయకుడు, మీరు టీడీపీ వాళ్ళు, మీరు ఎల్లో వాళ్ళు అంటే అంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళకి కవర్లు ఇవ్వడం ఏంటండి? కవర్లో డబ్బులు ఇచ్చి ప్రభుత్వాన్ని తిట్టండి అని చెప్పడం ఏంటండి? ఇదేం రాజకీయం అండి? వాళ్ళు బాధలో ఉన్నారు. సో బాధలో ఉన్నారు కాబట్టి వాళ్ళ చేతిలో డబ్బులు పెడితే మనం చెప్పిన మాట వింటారు అనే వికృతమైన ఆలోచన కరెక్ట్ కాదు కదా. అయితే హాస్పిటల్ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి అన్నారు. ఆ విజువల్స్ రిలీజ్ చేస్తే అప్పుడు చూడాలి అసలు ఎవరు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు ఏం చెప్పారనేది చూడాలి. ఏమో ఆ డబ్బులు బాధితులకు పార్టీ తరపున సాయం అని వాళ్ళు చెప్తారేమో, మేము పార్టీ తరపున వెళ్ళామండి సాయం చేశాం పార్టీ తరపున అని చెప్తారేమో, లేదా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి సాయం చేశాను అది నా ఇష్టం, నేను వైసీపీలో నాయకుడిని, నేను వ్యక్తిగతంగా ఆ క్షతగాత్రులకు సాయం చేయాలనుకున్నాను చేశాను అని చెప్పినా చెప్పొచ్చు. దాన్ని ఎలాగైనా కవర్ చేసుకోవచ్చు. అయితే అక్కడ వాయిస్, ఆ సీసీ కెమెరాలో వాయిస్ రికార్డ్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. కవర్ ఇవ్వడాన్ని తప్పు పడతారు కొంతమంది, తప్పు పట్టరు కొంతమంది. ఏముందలే అక్కడ బాధితులు క్షతగాత్రులు ఇబ్బందుల్లో ఉన్నారు కదా, ఏమైనా అవసరం ఉంటుందని చెప్పి రాజకీయ నాయకుడు వెళ్ళి పరామర్శించి వాళ్ళకి సాయం చేశాడు, అదేం తప్పు కాదు కదా, ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది కదా, ఈవెన్ టీటీడీ బోర్డు వాళ్ళు కూడా తలా 10 లక్షలు తలా 5 లక్షలు కొంతమంది ప్రకటించారు కదా, సో అలాగే వైసీపీ నాయకులు కూడా వాళ్ళకి సాయం చేశారు, డబ్బు ఇవ్వడం తప్పు కాదు కదా అని వైసీపీ వాళ్ళు సమర్థించుకోవచ్చు దీన్ని. కానీ సీసీ కెమెరాలో వాయిస్ రికార్డ్ అయితే మీరు ప్రభుత్వాన్ని తిట్టండి, చంద్రబాబు గారిని తిట్టండి, నిలదీయండి అని వాళ్ళకి కవర్లు ఇస్తూ ఈ వాయిస్ ఈ మాటలు కనుక చెప్తే ఆ వాయిస్ రికార్డ్ అయితే అప్పుడు జనం నమ్ముతారు, ఖచ్చితంగా నమ్ముతారు. అది వైసీపీకి ఒక పెద్ద గుదిబండ, ఒక పెద్ద డ్రాబ్యాక్ అవుద్ది. ఈవెన్ అక్కడ హాస్పిటల్లో నర్సులు చెప్పొచ్చు కాక అక్కడ బాధితులే నిజం వీళ్ళు నాకు డబ్బులు ఇచ్చి, అయితే బాధితులు కూడా చెప్పొచ్చు, ఇదిగో వీళ్ళు నాకు డబ్బులు ఇచ్చి ప్రభుత్వాన్ని తిట్టమన్నారు అని బాధితులు చెప్పారు అనుకోండి ఓపెన్గా, అప్పుడు వైసీపీకి అది డ్రాబ్యాక్ అవుద్ది. అయితే ఈ వీళ్ళు సెల్ఫ్ గోల్స్ వేసుకోవడంలో ఈ పార్టీని మించిన వాళ్ళు ఎవరూ లేరు. తప్పులు చేస్తారు, వెంటనే దొరికిపోతారు, అబద్ధాలు ఆడతారు, వెంటనే దొరికిపోతారు. సో మరి ఆ కళ చాలా అరుదుగా వచ్చే కళ అనమాట. దాన్ని ఇలా వికృత కళగా మార్చేసి ఇష్టానుసారం రాజకీయానికి వాడుకుంటున్నారు. పోనీ అదేమన్నా రాజకీయానికి ఉపయోగపడుతుందా అంటే తిట్టుకుంటున్నారు. సో ఇప్పుడు ఆ బాధితులు కూడా తిట్టుకునే పరిస్థితి. కవర్లు ఇచ్చి ఎవరైనా జాగ్రత్తగా ఉండండి అమ్మా, టైంకి మెడిసిన్స్ వేసుకోండి, తగ్గిపోద్దులే, ఏమీ బాధపడద్దు అని చెప్తారు. కవర్లు ఇచ్చి ప్రభుత్వాన్ని తిట్టండి, చంద్రబాబు గారిని తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టండి అని ఎవరైనా చెప్తారా? ఎక్కడున్నామండి మనం ఇంకా? ఇది రాజకీయమా?